బీజేపీ సంగారెడ్డి జిల్లా పార్టీ కార్యాలయంలో బీజేపీ సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి శ్రీ గోదావరి అంజిరెడ్డి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీ అదెల్లి రవీందర్, ఎడ్ల రమేష్, రాష్ట్ర నాయకులు శ్రీ రాజేశ్వర్ రావుదేశ్ పాండే, జిల్లా ప్రధాన కార్యదర్శులు శ్రీ అనంతరావు కులకర్ణి మాణిక్ రావు గారు, రాజశేఖర్ రెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి రాజుగౌడ్, బీజేపీ ఉపాధ్యక్షులు శ్రీ పోచారం రాములునర్సింగ్ రావు గారు, పటాన్చేరు అసెంబ్లీ కన్వీనర్ శ్రీనివాస్ గుప్తా, కార్యాలయ కార్యదర్శి విజయ్ కుమార్, జిల్లా కార్యదర్శి ఎల్లన మహిళా మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి మీనాగౌడ్ పాల్గొన్నారు.
రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి అన్న గారు ఛార్జ్షీట్ విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మేము సంగారెడ్డి జిల్లాలో కూడా జిల్లా పార్టీ తరఫు నుండి ఛార్జ్షీట్ విడుదల చేయడానికి ఈ కార్యక్రమం పెట్టినటువంటి దీనికి వచ్చినటువంటి సీనియర్ నాయకులు దేశపాండే గారు, అదేవిధంగా రాష్ట్ర నాయకులు ఆదెల్లి రవీందర్ గారు, అదేవిధంగా జిఎస్ కులకర్ణి గారు, సీనియర్ సీనియర్ నాయకులు నరసింహన్న గారు, వైస్ ప్రెసిడెంట్ రాములన్న గారు, మహిళా మోర్చా అధ్యక్షురాలు మీనా గౌడ్ గారు, అదేవిధంగా ఆఫీస్ కార్యదర్శి విజయ్ గారు, మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా అండ్ ఎల ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గ్యారంటీల గారడి, అదేవిధంగా ఆరు అబద్ధాలు, అరవై ఆరు మోసాలతోటి ఈ సంవత్సరం అంతా గడిచిపోయినటువంటి విషయం మీ అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలుసు. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. గ్యారంటీల మోసంతో గత సంవత్సరం జరిగినటువంటి ఎలక్షన్స్లలో అనేక వాగ్దానాలు ఇచ్చి, అనేక అబద్ధాలు చెప్పి అప్పుడున్నటువంటి పరిస్థితిలో తెలంగాణ రాష్ట్రంలో అనేక ఉద్యమాలు తెచ్చి, ఉద్యమాలు చేసుకొని మన మన రాష్ట్రం మనకు కావాలి అని ఎన్నో ప్రాణత్యాగాలతోటి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుంటే, అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎన్నో మాటలు చెప్పి ప్రజలను పది సంవత్సరాలు పాలించి, తెలంగాణ రాష్ట్రంలో పరిపాలించి వారు కూడా అనేక మోసాలు చేస్తున్నటువంటి తరుణంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి మోసాలను మరి భరించలేము.
వారిని గద్దదించాలనే ఒక మంచి ఆలోచనతోటి వాళ్ళు సిద్ధమై ఉన్నటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ అటు రాహుల్ గాంధీ గారి గాంధీ గారు కానీ కావచ్చు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అనేక సీనియర్ నాయకులు మరి ఎన్నో హామీలను తెర మీదకి తీసుకొచ్చి ప్రజలకు ఆశ చూపించి మరి ఈ ఆరు గ్యారంటీలను కూడా అమలు చేస్తామని చెప్పినటువంటి సందర్భంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు అటు బీఆర్ఎస్ పార్టీని గద్దెదించాలి అనుకొని ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ హామీలకు వాగ్దానాలకు ఆకర్షితులయ్యి మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. కానీ ఈ యొక్క వాగ్దానాలు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే వంద రోజులలోనే అన్నీ కూడా అమలు పరుస్తామని సంవత్సరమైనా కూడా ఏ ఒక్క హామీ కూడా ఫుల్ఫిల్ చేయకుండా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సంవత్సరం అయిపోయినటువంటి సందర్భంలో సెలబ్రేషన్ చేసుకుంటూ పండగలను చేసుకుంటూ మళ్ళీ ప్రజలకు కాకమ్మ కథలు చెప్పడానికి సిద్ధమైనటువంటి సందర్భం నిన్న మనము రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నటువంటి మాటలలో కావచ్చు, చెప్పినటువంటి మాటలలో కావచ్చు, ప్రజలందరూ కూడా ఈరోజు అర్థం చేసుకొని ఇవన్నీ అబద్ధాలనే ఆలోచనలో ఉన్నటువంటి సందర్భం కూడా మనం చూస్తూ ఉన్నాం. అనేకంగా చెప్పడం జరిగింది. కానీ రైతుకు రాని భరోసా, చీకట్లు నింపినటువంటి గృహజ్యోతి, కలగానే సొంత ఇల్లు, అందని చేయూత, కానరాని యువ వికాసం, ఇట్లా చెప్పుకుంటా పోతే అనేకంగా కూడా ఈరోజు తెలంగాణ లక్ష లోపల ఉన్నోళ్ళకో తక్కువ రుణమాఫీ ఉన్నోళ్ళకో మమ అనిపించి ఈరోజు మేము రైతులకు రుణమాఫీ చేసినామని చెప్తున్నారు. నిజంగా రైతులకు రుణమాఫీ చేస్తే ఈరోజు రైతులు తెలంగాణ రాష్ట్రంలో ఇంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది అని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీని అడుగుతా ఉన్నాను. మరి ప్రతి ఏటా రైతుకు భరోసా కింద రైతులు కౌలు రైతులకు ఎకరానికి ఇస్తామన్న పదిహేను వేల రూపాయలు ఇప్పటి వరకు ఇవ్వనే లేదు. అంతేకాకుండా రైతు కూలీలకు పన్నెండు వేలు సహాయం ఇస్తామని చెప్పి అది కూడా కలగానే మిగిలిపోయినటువంటిది. పంటలకు బీమా లేదు, ఏది కూడా చెప్పినటువంటి వాళ్ళకి ఏది కూడా చేయనే లేనటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. పది పంటల పైన ఎంఎస్సిపై ఐదు వందలు బోనస్ ఇస్తామని కూడా మరి సన్నవడ్లకు మాత్రమే అని పరిమితం చేసిర్రు. ఇట్లా చెప్పుకుంటూ పోతే రైతులకు ఎన్నో విధాలుగా వాళ్ళని మోసం చేసిర్రు. మూడు లక్షల వరకు వడ్డీ లేని పంట రుణాలను ఇంతవరకు ఇవ్వనే లేదు. అదేవిధంగా దగాపడ్డ యువత యువతకి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇక్క ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఒక ఉద్యోగం ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. మళ్ళా అదేవిధంగా మహిళలను ఈరోజు గతంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ రెండు వేల ఐదు వందలు ఇస్తుంది, అవి ఏం సరిపోతాయి మీకు, అది సరిపోదు, కాబట్టి మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మేము నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పి మహిళలందరినీ కూడా ఆకర్షితులను చేసుకొని మరి నిజంగానే నాలుగు వేల రూపాయలు వస్తాయి కదని ఆశపడి మహిళలు ఓటేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొస్తే నాలుగు వేల రూపాయలు ఇచ్చిన పాపాన పోలేదు, కానీ ఉన్నటువంటి రెండు వేల ఐదు వందలు కూడా ఇయ్యలేనటువంటి పరిస్థితి. అది దాని ఊసులేదు, దీని ఊసులేదు, ఉన్నది వాయే ఉంచుకున్నది వాయే అనే పరిస్థితిలో ఈరోజులు ఈరోజు మహిళలు లబోదిబో నోరు మొత్తుకుంటున్నారని మీ ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా విద్యార్థులకి ఇవ్వాల్సినటువంటి సుమారు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఫీజు రీయింబర్స్మెంట్స్ అది గాలికి వదిలేసిర్రు, ఇప్పటి వరకు చెల్లించనే లేదు. మళ్ళీ అంతేకాకుండా ప్రతి విద్యార్థికి కూడా ఒక స్కూటీ ఇస్తామన్నారు, అది లేదు. ఈరోజు పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి మహిళలకి వివాహ సమయంలో వారికి లక్ష రూపాయలు నగదు, తులం బంగారం అని చెప్పి ఇప్పటి వరకు నిజంగా ఏ ఒక్కరికైనా ఎక్కడన్నా ఇచ్చిరా అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతూ ఉన్నాం. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో విషయాలు, అంటే అక్కడ యువతను కానీ, రైతులను కానీ, మహిళలను కానీ, స్టూడెంట్స్ని కానీ ఎవరిని కూడా ఆదుకున్నటువంటి సందర్భం లేదు. అనేక విధాలుగా చెప్పడం మాత్రం అప్పుడు భారతీయ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని ఇవ్వలేదు, మోసం చేసింది. కానీ మేము మాత్రం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తప్పకుండా ఇందిరమ్మ ఇండ్ల విషయం సాధ్యమవుతుంది, అమల్లోకి వస్తాయి, ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు లేనటువంటి పరిస్థితి ఉండకుండా చేస్తామని చెప్పి హామీలు ఇచ్చి ఈ రోజు వరకు గడిచిన సంవత్సరంలో ఎవరికైనా ఎక్కడైనా ఒక్కరికైనా కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కానీ, వాళ్ళకు స్థలం ఉంటే ఐదు లక్షల రూపాయలు కానీ, లేదంటే రెండు వందల యాభై గజాలు కానీ ఎక్కడనన్నా మీరు ఇచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయా అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతూ ఉన్నాం. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉచిత బస్సు మహిళలకని చెప్పి తీసుకొచ్చినప్పుడు డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు అనేక విధాలుగా మరి మోసం పో మోసపోతూ, అంటే వారికి బతుకు తెరువు లేకుండా అయ్యింది, ఆటో డ్రైవర్ల పరిస్థితి దీనంగా ఉంది అని చెప్పి అన్నప్పుడు మరి మీరు పన్నెండు వేల రూపాయలు ఇచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయా అని చెప్పి ఈ సందర్భంగా రా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. భూ అక్రమాలు అనేకంగా అప్పుడు ఉన్నాయి, అప్పుడు కంటే ఇప్పుడు వరకు ఇంకా ఎన్నో విధాలుగా ఎక్కువైంది. ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ ఊసులేదు, ఒక ఇటుకేసినటువంటి పాపాన పోలేదు. మరి ఉద్యోగాల కోసం చెప్పిరు కానీ ఇప్పటి వరకు ఒక రాతపూర్వకంగానో నోటి మాటల ద్వారానో చెప్పుకుంటారు తప్ప ఎక్కడ కూడా ఉద్యోగాలు వచ్చినటువంటి సందర్భాలు లేవు. ఈ గడిచిన పదకొండు నెలలలో కూడా వాళ్ళకు బీసీ డిక్లరేషన్ డిక్లరేషన్ చేస్తామన్నారు, సప్లాన్ కానీ అమలు కానీ చేయలేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేకంగా ఉన్నాయి. ఎస్సీ ఎస్టీలకు కూడా డోకా లేదన్నారు, కానీ ఈరోజు ఏది కూడా ఎస్సీ ఎస్టీలకు కూడా చెప్పినటువంటి వాగ్దానాలు అమలుపరిచినటువంటి సందర్భం ఎక్కడ కూడా కనబడలేదు. ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ఈ వన్ ఇయర్లో ఒక సంవత్సర కాలంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు మేము ఎంతో నమ్మకంతో ఓటేసి గెలిపించి మా చేయితో మేము మా రెండు కళ్ళను పొడుచుకున్నామని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆందోళన పడుతూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. ఎందుకు ఈ కాంగ్రెస్ పార్టీని మళ్ళీ తీసుకొచ్చి మేము మోసం చేసినాం కదా అని చెప్పి ఇప్పుడు కనువిప్పగలిగినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే చెప్పింది ఒకటి, చేసింది ఒకటి, ఎక్కడా కూడా లేదు. ఒక శాంతి భద్రతలకైతే అసలు హద్దు లేకుండా పోతుంది. ఎక్కడ చూసినా కూడా అంతా అల్లకల్లోలంగా మారుతున్నటువంటి సందర్భం. ఈ విధంగా ఒకవేళ ఎవరైనా వాళ్ళు చేసినటువంటి మోసాలని, వాళ్ళు ఏ చెప్పినటువంటి అబద్ధాలని ఎత్తి చూపించి ఎక్కడన్నా మాట్లాడితే వాళ్ళని ధర్నాలు చేసుకో, వాళ్ళని లాఠీ చార్జీలు చేసుకుంటూ కేసులు పెడుతున్నటువంటి సందర్భం మనం చూస్తా ఉన్నాం. అదేవిధంగా మొన్న మనం చూసిన మహబూబ్ నగర్లో రైతుల గురించి వాళ్ళు చెప్పడం జరిగింది. గత ఎనిమిది నెలల నుండి కూడా వాళ్ళు పోరాడుతూ ఉన్నారు. ఈ యొక్క రైతు భూములు మేము ఇవ్వము, ఫార్మా ఇండస్ట్రీకి ఇవ్వము, మాకు అవసరం లేదు, మేము ఈ పొలాలలో పంటలు వేసుకొని పండించుకొని మా కుటుంబాలను పోషించుకుంటాం, మా బతుకు తెరువే ఈ భూములు, కాబట్టి మేము ఎట్టి పరిస్థితులలో కూడా మేము భూములు ఇవ్వమని చెప్పి రైతులందరూ ఏకదాటిగా ఒకతాటి మీదకి వస్తే వాళ్ళను భయాందోళనకు గురి చేసుకుంటూ లాఠీ చార్జీలు చేసుకుంటూ ఇస్తావా సస్తావా అనే పరిస్థితి తీసుకొచ్చి అదే రైతులను ఈరోజు మన ఈ సంగారెడ్డి జిల్లాలోనే కందిలో మరి జైల్లో పెట్టడం జరిగింది. ఇంతకంటే దారుణమైనటువంటి పరిస్థితి మరొకటి ఉందా? రైతులకు మేము చేస్తున్నామంటారు కదా, ఇదేనా మీరు చేసేదని చెప్పి ఈ సందర్భంగా మేము వాళ్ళు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలోనే కాకుండా ఈ నిన్న ఏదైతే తెలంగాణ రాష్ట్ర ఛార్జ్షీటు మరి మా అధ్యక్షుడు రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు మరి మేము ముందు పెట్టబోతా ఉన్నాము. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ నియోజ నియోజకవర్గాల వారీగా ఇచ్చినటువంటి హామీలు ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు కాకుండా ఈరోజు సంగారెడ్డి జిల్లాకు సంబంధించిన సంగమేశ్వర, బసవేశ్వర ప్రాజెక్టుల ద్వారా సాగునీరు అందిస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. మరి అది ఎక్కడ పోయింది, ఏమైంది? ఇప్పటి వరకు కూడా ఈ పథకాలకు బీఆర్ఎస్ హయాంలో ఉన్నప్పుడు నాలుగు వేల ఐదు వందల వేల కోట్ల అంచనాలతో శంకుస్థాపన జరిగితే టెండర్లు ఖరారైన పనులు ప్రారంభం కాలేదు. సంగమేశ్వర ఎత్తిపోతకల పథకంలో జహీరాబాదు, అందోలు, సంగారెడ్డి ప్రా ప్రాంతాలకు సింగూరు ప్రాజెక్టు నుంచి పన్నెండు టీఎంసీల ఎత్తి ఎత్తిపోయాలని ప్రణాళిక. మూడు నియోజకవర్గాలలో పన్నెండు మండలాల పరిధిలోని రెండు వందల నలభై ఆరు నలభై గ్రామాల పరి గ్రా పరిధిలోని రెండు లక్షల పంతొమ్మిది వేల ఎకరాలకు సాగునీరు అందించాలని లక్ష్యం. బసవేశ్వర ఎత్తిపోతల పథకానికి మంజీరా నది నుంచి ఎనిమిది టీఎంసీలు నీటిని ఎత్తిపోసేలా పథకానికి రూపకల్పన చేశారు. ఈ పథకం ద్వారా నారాయణఖేడ్, అందోల్ నియోజకవర్గాల్లోని ఎనిమిది మండలాలలో నూట అరవై ఆరు గ్రామాల పరి పరిధిలోని లక్ష డెబ్బై లక్ష డెబ్బై ఏడు వేల ఎకరాలను నీరు అందించాలని రూపొందించారు. బీఆర్ఎస్ హయాంలో భూసేకరణ జరిగింది, కానీ పనులు ప్రారంభం కాలేదు. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే రెండు ఎత్తిపోతకల పథకాలను రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. కానీ వారం రోజుల క్రితం నీటిపారుదల శాఖ మంత్రి మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ సంగమేశ్వర, బసవేశ్వర ప్రాజెక్టులను తిరిగి చేపట్టనున్నట్లు ప్రకటించారు. కానీ ఇప్పటి వరకు ఎక్కడా కూడా పనులు ప్రారంభం కాలేదు. ఆ విధంగా చూసుకుంటే నారాయణఖేడ్ నారాయణ ఎలక్షన్స్ అప్పుడు నారాయణఖేడ్లో నియోజకవర్గాన్ని దత్తత తీసుకొని నారాయణఖేడ్ నియోజకవర్గాన్ని నేను దత్తత తీసుకుంటాను, దీనికి డోకా ఉండదని రేవంత్ రెడ్డి గారు సభా సాక్షిగా చెప్పినటువంటి సందర్భం విలేకరులందరికీ కూడా తెలిసినటువంటి విషయం. మరి ఈరోజు దత్తత తీసుకుండా ఏం తీసుకుండు, నారాయణఖేడ్ రూపురేఖలు ఏం మారినాయో రేవంత్ రెడ్డి గారు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. దానికి నారాయణఖేడ్ బా కవిత సంజీవ్ రెడ్డి గారి బాధ్యత అని కూడా చెప్పడం జరిగింది. అటు సంజీవ్ రెడ్డి గారు ఏం చేసిర్రో, ఇటు ఉత్తమ్ రెడ్డి గారు ఏం చేసిర్రో, నారాయణ ఖేడ్ రూపురేఖలు ఏం మారినాయో అక్కడ ఉన్నటువంటి ప్రజలు అంతా కూడా గమనిస్తూనే ఉన్నారు. మరి ఈ విధంగా నారాయణ ఖేడ్కు కావచ్చు, తాండాల అభివృద్ధికి కావచ్చు, ప్రత్యేక నిధులు అని చెప్పడం కావచ్చు, పరిశ్రమలు ఏర్పాటు చేసి నిరుద్యోగులకు ఉద్యోగం ఇస్తామని చెప్పడం కావచ్చు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేస్తామని చెప్పి, చెరుకు కొట్టేందుకు మూడు నెలలు వలసపోతున్నటువంటి కూ కూలీలను మేము ఆదుకుంటామని చెప్పి ఆనాడు అక్కడ సంజీవ్ రెడ్డి గారు గజాల చొప్పున జాగిచ్చిండ్రో ఇక్కడ జగ్గారెడ్డి గారు చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా రెండు వేల పదమూడులో సదాశివపేట, కొండాపూర్ మండలాలలో వేలాది మందికి ఇచ్చిన ఇళ్లను బీఆర్ఎస్ రద్దు చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే వారికి వెంటనే ఇప్పిస్తా. ఈ ఇప్పుడు గనక మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై మూడులో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే సదాశివపేటలో రద్దు చేసినటువంటి ఇండ్లను తక్షణమే నేను వారికి ఇప్పిస్తా అని చెప్పి జగ్గారెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి ఇప్పటివరకు ఎంతమందికి ఇప్పించిందో జగ్గారెడ్డి జగ్గారెడ్డి గారు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. సంగారెడ్డి నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్పి ఈ విధంగా ఈ సందర్భంగా వారిని కోరుతా ఉన్నాను. అంతేకాకుండా నీమ్స్ ఏర్పాటులో భూములు కోల్పోతున్న వారికి పరిహారం పెంచాలని చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. మరి పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతున్న జై జహీరాబాద్లో కూడా పరిశ్రమలకు ఎనభై శాతం ఉద్యోగాలు స్థానికులకు ఇచ్చేలా చేస్తామని కూడా ప్రచారం చేయడం జరిగింది. ఈ విధంగా అల్లం, ఆలుగడ్డ నిల్వ కోసం కోల్డ్ స్టోరేజీలు ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇది జహీరాబాద్లో అయితే ఆందోళన నియోజకవర్గంగా అధ్వానంగా ఉన్న రోడ్ల మరమ్మతులు నిర్మాణం చేస్తామని, నిధులు తెస్తామని దామోదర్ రాజనరసింహ మరి అనేక సభలలో వారికి ఆందోళన గ్రామ ఆందోళన కాన్స్టిట్యున్సీ ప్రజలకు చెప్పి మరి విద్యాపరంగా కూడా పలు కాలేజీలను కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ జరిగినటువంటి సంవత్సరంలో ఎన్ని రోడ్లు మరమ్మతు చేసిర్రు, ఎన్ని రోడ్లు మరి ఈరోజు సుందరీకరణంగా మారినాయో, ఎన్ని మండలాలలో కాలేజీలు ఏర్పాటు చేసిర్రో అక్కడ దామోదర్ రాజనరసింహ గారు అందోళ ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కూడా దీనికి సమాధానం చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ఇట్లా చెప్పుకుంటా పోతే సంగారెడ్డి జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలలో కూడా ఇదే పరిస్థితి. ఏ జిల్లాలో కూడా ఈరోజు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు ఎక్కడ అమలు కాలేదు. మహిళలకు పింఛన్లు ఇవ్వలేదు, యువతకు ఉద్యోగాలు ఇవ్వలేదు, రైతులకు రుణమాఫీ చేయలేదు, రైతులకు పదిహేను వేల రూపాయలు ఇవ్వలేదు. ఈ ఇవి ఏవి కూడా చేయకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ మరి సంవత్సరం అయిపోయిన సందర్భంగా మేము అనేక విధాలుగా మరి అభివృద్ధి చేసినాం కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ మమ్మల్ని మెచ్చుకుంటున్నారు, మెచ్చుకొని పుచ్చి మెడలో వేసుకుంటున్నారని అనేక సభలలో చెప్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఆ పార్టీలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో ఉన్న అసెంబ్లీలో ఉన్న ఎమ్మెల్యేలు మీరందరూ కూడా ఏ జిల్లా ఈ సంగారెడ్డి జిల్లాలో ఈరోజు మీరు చెప్పినటువంటి ఏ కార్యక్రమాలు నిర్వహించిండ్రో, ఏ విధంగా అభివృద్ధి చేసిరో సంగారెడ్డి జిల్లా ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక రాబోయే రోజులలో ఎట్టి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీని నమ్మే ప్రసక్తి లేదు. ప్రజలందరూ కూడా ఇప్పుడు వరకు నమ్మి ఓటేసి గెలిపించి మరి మోసపోయినామని చెప్పి ప్రజలు కళ్ళు తెరిసిరు. కాబట్టి ఈ రోజు నుంచి గతంలో బీఆర్ఎస్ పార్టీ చేసిన మోసాలు కావచ్చు, ఇప్పటి వరకు కాంగ్రెస్ సంవత్సరంలో చేసినటువంటి మోసాలు కావచ్చు, అంటే ఎవరికైనా కూడా సమయం సందర్భం రావాలి, సమయం ఇవ్వాలి. మనం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం కూడా కాలేదు కదా, సమయం ఇవ్వాలి అని చెప్పి భారతీయ జనతా పార్టీ కొద్దిగా మౌనం పాటించింది తప్ప మాకు చేతగాక కాదు, నిలదీయక కాదు. ఈరోజు ఈ వచ్చే ఏడో తారీఖు రోజు సంవత్సరం అయిపోతుంది కదా, ఇప్పుడు వరకు చేయనటువంటి మీరు అభివృద్ధి చేయనటువంటి గ్యారంటీలను కావచ్చు, ఇక మీద ప్రజలను మోసం చేస్తుంటే కూడా భారతీయ జనతా పార్టీ ఊరుకోదు. ఎక్కడికక్కడ ఎండగడుతూ సంగారెడ్డి జిల్లాలో తప్పకుండా మా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కంకణబద్దులై ఎక్కడికక్కడ నిలదీసి వాళ్ళని వెంటాడతాం, ప్రజల పక్షాన ఉంటామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే నిన్న మొన్న కూడా చూసినాం మనం, గురుకుల విద్యార్థులకి వచ్చేటి నిధులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులన్నీ వస్తూనే ఉన్నాయి. అయినా కూడా నిధులు తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కూడా అయినా సరి అయినటువంటి భోజనం పెట్టక, సరి అయినటువంటి బియ్యం లేక, సరి అయినటువంటి కూరగాయలు లేక ఈరోజు ఆ పిల్లలందరూ కూడా హాస్పిటల్ పాలవుతుంటే అది మేము చూస్తున్నాం. మరి అధికారులది తప్పు ఉంటే వాళ్ళని సస్పెండ్ చేస్తాం, దాని మీద చర్యలు తీసుకుంటామని చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు ఎక్కడ చర్యలు తీసుకుర్రు ఏదో కూడా అర్థం కావటం లేదు. అంటే ఇప్పటి వరకు ఎక్కడ తప్పు జరిగిందో కూడా తెలియట్లేదు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఒక్క మంది పిల్లలు ప్రాణాలు కోల్పోయారు. ఎనిమిది వందలకు పైన వాళ్ళు హాస్పిటళ్ళల్లో మరి అస్వస్థతకు గురై జా హాస్పిటల్లో అడ్మిట్ అయినటువంటి పరిస్థితి మనం చూసాం. అంటే ఇంకా ఎంతమంది విద్యార్థుల ప్రాణాలు పోతే కానీ అధికారులు తప్పు చేస్తురని మరి గుర్తిస్తారో తెలియడం లేదు. ఈ విధంగా ఎంతమంది ప్రాణాలు తింటారో కూడా, ప్రాణాలు తీసేదాకా కూడా వేచి ఉంటారో అర్థం కావట్లేదు. ఈ విధంగా ఉంటే మాత్రం తప్పకుండా భారతీయ జనతా పార్టీ ఎక్కడికక్కడ ఎండగడుతూ ప్రజల పక్షాన, విద్యార్థుల పక్షాన, యువత పక్షాన, రైతుల పక్షాన ప్రజల పక్షాన ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ భారత్ మాతాకి జై, జై హింద్. ఇది ఆరు గ్యారంటీలు అరవై మోసాలు.
భారతీయ జనతా పార్టీ కనిపిస్తుంది. ఇట్లా.